సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడికి పాల్పడడం దారుణం ఏదైనా వార్తాపరంగా ఇబ్బందులు ఉంటే చట్టపరంగా వెళ్లకుండా ఇట్లా చట్టాన్ని తమ చేతిలో తీసుకున్న అధికార పార్టీ నేతలపై అత్యాయత్తం చే అమలు చేయాలి ఏదైనా సరే పాతికేపై దాడిని ప్రజాస్వామ్యమే గుర్ర పెట్టిగా భావిస్తున్నాము నంద్యాల జిల్లా ఏపీడబ్ల్యూజీ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలను చేపట్టాము ఈ ఈ దాడికి పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటూ వెంటనే వారిని అదుపులో తీసుకొని కేసులు నమోదు చేయాలని నందాల ఏపీ కమిటీ డిమాండ్ చేస్తుంది లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగం చేస్తామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము ఇప్పుడు రాష్ట్రంలో ఈ జనరెట్లపై దాడులు బాగా పెరిగిపోయాయి ఏదైనా వార్తాపరంగా ఇబ్బందులు ఉంటే ఎన్నో మార్గాలున్నా కానీ ఈ విధంగా చట్టాన్ని చేసేదిసుకుని దాడిలో పాడబడాలని ఏపీ తీవ్రంగా ఖండిస్తుంది అనంతపూర్ జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సభలో కవరేజ్ కు వెళ్లిన ఏపీఎన్ ఫోటోగ్రాఫర్ మరియు రిపోర్టర్ అయిన కృష్ణపై కొంతమంది రౌడీ ముక్కలు దాడి చేయడం అనేది సభ్య సమాజం తలదించుకుంటే హేయమైన చర్య ఒక రిపోర్టర్ పై కవరేజ్కి వెళ్లిన రిపోర్టర్ పై దాడి చేస్తున్నారంటే అక్కడ వాళ్లకు ఏదో వాళ్ళలో ఉన్న మైనస్ ను అతను కవరేజ్ చేస్తున్నట్టు అర్థమైపోతుంది మీకు చేత కాకపోతే ఆ విధంగా జరగకుండా చూసుకోండి అంతేగాని ఒక కవరేజ్కి వెళ్ళిన రిపోర్టర్ మీద దాడి చేసే చేసి సిగ్గుమార్ల చర్య అదే మీ రిపోర్టర్ను కూడా గతంలో ఎన్నో చోట్ల కవరేజ్కి వెళ్లారు అలాగా దాడి చేస్తే మీరు ఊరుకుంటారా ఒక గౌరవమైన పోస్ట్ లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలైనా కానీ ఇప్పటి వరకు దాని మీద స్పందించకపోవడం అలాగే పోలీసు వారు కూడా దాడి చేసిన వారిని అదుపులోకి తీసుకుపోవడం నిజంగా మన రాష్ట్రంలో ఇప్పుడు అరాచక పాలన సాగుతుంది అనేది అర్థమైతుంది ఒక జర్నలిస్ట్ ఎంతో కష్టాలు కోర్చి ఒక బీదరికంతో ఎలాంటి ఇది లేకుండా జీవిస్తున్న అతని మీద దాడి చేసి అతనికి ఏదైనా జరిగితే ఆ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు ఈ రోజు వెంటనే ఆ కుటుంబానికి ప్రభుత్వం ఆదుకొని అతనికి సహాయపడాలని చెప్పి ఏపీడబ్ల్యూజే తరపున మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాను ఉధృతం చేస్తామని చెప్పి మరొక్కసారి జర్నలిస్టు మీద ఎవరైనా దాడి చేయాలంటే భయపడే లెవెల్లో మేము రాష్ట్రంగా ఆందోళన చేపడతామని చెప్పి అలాగే జర్నలిస్టుల మీద దాడి చేసిన వారి మీద కఠిన చట్టాలు తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం గతంలో హైకోర్టు కూడక జర్నలిస్టులను తిట్టినా కొట్టినా శిక్ష ఉంటుంది ఆరు నెలల శిక్ష ఉంటుంది అని ఇచ్చినా గానీ ఈ రౌడీ ముక్కలు ఇలా విజృంభిస్తున్నారంటే వాళ్ళ ఎన్నికల ఎవరున్నారు అనే ఒక ధీమా ఉండేట్టుంది వాళ్ళని వెంటనే శిక్షించి అతన్ని దాడి చేసిన వాళ్ళ మీద హత్యాయత్నం కేసు నమోదు చేయకపోతే మాత్రం ఏపీడబ్ల్యూజ్ ఊరుకునే ప్రసక్తే లేదు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందంటే ఆయన పాలనలో ఏదైనా తప్పు దొర్లితే ఆ వార్తలను ప్రచారం చేసే పాతికేయులను కొట్టేదానికి మేము సిద్ధం తను తినేదానికి మీరు సిద్ధం అన్నట్టుగా ఉంది వార్తలను ప్రసారం చేసే పాత్రికేయులపై మీ ప్రభావం మీ ప్రతాపం చూపడం సబబు కాదు ఒక్కరిని పట్టుకొని అంతమంది రౌడీ మూకలు అది ఏ పార్టీకి సంబంధించిన వారైనా ఇప్పుడు తెలుగు జగన్ ప్రభుత్వం ఉండొచ్చు రాబోయే కాలంలో ముగ్గురు ప్రభుత్వం ఉండొచ్చు ప్రభుత్వాలు మారొచ్చు జర్నలిజం శాశ్వతం ఇప్పుడు తను తిన్న జర్నలిస్టు భవిష్యత్తులో సాక్షి పత్రిక ఫోటోగ్రాఫర్ కావచ్చు అయితే పాత్రికేయులను పోయిన దాడులను చేయడం మంచిది కాదు రాబోయే కాలంలో రాష్ట్రం తెలుగుదేశ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పాత్రికేయుల రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి పరిస్థితులు ఆసన్నమైన ఈ రాష్ట్రంలో ఎందుకంటే గుంటూరులో యూట్యూబ్ ఛానల్ విలేకరి డెబ్బై రెండు సంవత్సరాల వ్యక్తిని అర్ధరాత్రి పోలీసులు ఒక మావోయిస్టు దేశ సంబంధించిన ద్రోహిలాగా చిత్రించి గోడ దూకిపోయి పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇది ఇదే విధంగా కొనసాగితే పాత్రికే అనేవాడు బతకడు బతక కట్టలేడు దయచేసి మేము ఏపీడబ్ల్యూఏ తరపున ముఖ్యమంత్రికి భిన్నమించుకునేది అంటే పాత్రికేయుల రక్షణ చట్టాన్ని తీసుకుని వస్తే మీ పని పనిచేసే పాత్రికేయులు కూడా అది ఉపయోగపడుతుంది ఎందుకంటే భవిష్యత్తులో మీరు అధికారం ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి సాక్షి పత్రిక ఉంటుంది ఆ సాక్షి పత్రికలు పాత్రికేయులు పనిచేస్తూనే ఉంటారు వాళ్ళు ఏ పత్రిక పనిచేసినా అందరూ మేమంతా ఒకటే అందరము పాతికేయులమే పాత్రికేయుల కులం ఇది దయచేసి సీఎం గారికి మేము మనం వినించుకునేది అంటే ఇటువంటి దాడులను మీరు స్వయంగా ఖండించి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నాము లాప్తాడులో జరిగిన సిద్ధం బహిరంగ సభలో మన ఆంధ్రజ్యోతి విలేకరి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి జరిగింది మీరు సిద్ధం అనగానే మీ కార్యకర్తలు మీ రోడ్లు ఇలా కొట్టడము ఇది మీకు సిద్ధమా మీరు చొక్కాలు మర్చి ఎవరిని కొట్టాలని మీరు తలస్తున్నారు చొక్కాలు మర్చి జనాలు కొట్టామని మీరు చెప్తున్నారా అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి మీ వైకాపా నాయకుల కాదు ఈ రాష్ట్రానికే ముఖ్యమంత్రి అటువంటి ముఖ్యమంత్రి ఎదురుగా అంత పెద్ద సభ జరుగుతుంటే ఈడ్చి ఈడ్చి గంట పాటు వాడిని ఉరికిచ్చి ఉరికించి కొట్టడం అంటే ఏం చేసాడు ఆయన ఎవరో మట జరిగి వచ్చినారా ఫోటోలు కదా తీసేది ఆయన అంత మాత్రాన మీరు అలా కొట్టి చంపుతే ఆయన కుటుంబం ఏం కావాలి ఇది పద్ధతి కాదు మీకు చట్ట ప్రకారంగా మీరు ఏమన్నా చర్యలు తీసుకుంటే హక్కు మీకున్నా కూడా వెతికి వెతికి ఒక విలేకరి జ్యోతి విలేకర ఈనాడు విలేకర అని చెప్పి కొట్టాల్సిన అవసరం మీ ఉంది ప్రశ్నిస్తున్నా రాజ్యాంగం కల్పించిన హక్కులు దానికి అనుగుణంగానే ఆ హక్కులున్నాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పత్రికలకు వ్యతిరేకంగా మాట్లాడతాడు తను మాట్లాడితే మాత్రం సహజ సూత్రాలకు అనుగుణంగా ఇతరులు మాట్లాడతారు మాట్లాడితే మాత్రం సహజ సూత్రాలకు వ్యతిరేకంగా అన్నట్లు ఫోటోగ్రాఫర్లపై జర్నలిస్టులపై తనకు వ్యతిరేకంగా వార్తలు రాసిన వారిపై తన వైసీపీ మోకల్ని రెచ్చగొడుతూ దాడులకు పాల్పడుతున్నాడు ఇట్లాంటి దాడులు హేయమైనవి ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నామా లేక నియంతృత్వంలో ఉంటున్నాం అనేది అర్థం కాని విషయం జర్నలిస్టులపై దాడులు ఇప్పటికైనా మానుకొని తను ముందు చూపుతో వెళ్తే మంచిగా ఉంటుంది లేకపోతే పక్క రాష్ట్రంలో మాజీ సీఎం కేసీఆర్ ఎలాంటి గతిపడిందో పట్టిందో అందరూ తెలుసు తను కూడా మొదట్లో అందరు అలాగే పైన విపరీతమైన భాష మాట్లాడుతూ చివరికి ఎన్నికల ముందుకు వచ్చేసరికి మాత్రం జర్నలిస్టుల మీరు కూడా ఒకసారి ఆలోచించండి నా వైపు నుంచి కాళ్ళు పట్టుకునే కాళ్ళు పట్టుకునే స్థాయికి వచ్చారు కానీ కి ఈ అహంకారం ఇంకా పోలేదు జర్నలిస్టుల పైన దాడులు చేస్తే జర్నలిస్టులు భయపడి బెదిరిపోయి వ్యతిరేకమైన వార్తలు తనకు వ్యతిరేకమైన వార్తలు రాయకుండా ఉంటారేమని చెప్పి అనుకుంటున్నాడేమో కానీ దాడులు ఎంత చేసినా గానీ జగన్ పత్రికలు ఎప్పుడూ ప్రజాపక్షమే నువ్వు అధికారులు ఉన్నంత మాత్రం నీకు వ్యతిరేకంగా వార్తలు రాయకుండా ఉండటం జరగదు అనంతపురంలో రాప్తాడులో జరిగిన మీటింగ్ లో మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ ఫోటోగ్రాఫర్ కృష్ణ మీద దాడి జరిగింది అంటే ఇది ఎట్లా ఉందంటే ఒక జర్నలిస్ట్ ఏ పార్టీ గురించి రాయకూడదు అంటే ఆయన ఫేవర్ రాస్తే మంచోడు ఫేవర్ రాయకపోతే ఇంకా వెంబడించి కొడతారు మీరు చూస్తున్నారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమంది జర్నలిస్ట్ మీద అటాక్ జరిగింది ఇంకొకటి ఏమంటే ఏ రోజు కానీ ఈ ముఖ్యమంత్రి కానీ ఖండించలేదు దీని మీద ఎప్పుడు యాక్షన్ లేదు దీనికి ప్రతి దాడికి ఎంకరేజ్ చేసింది ఈ ముఖ్యమంత్రినే ఎందుకంటే ఈ ఈ ఈ దాడికి ముఖ్యమంత్రి ఎంకరేజ్ చేయకపోతే ఈ వైసీపీ నాయకులు ఇంత రెచ్చిపోయే వాళ్ళు కాదు దీనికోసం ఖచ్చితంగా మీరు నిన్న దాడి చేసిన వైసీపీ నాయకులు అందరి మీద త్రీ నాట్ సెవెన్ కేసు బుక్ చేయాలి ఎందుకంటే ఇప్పుడు జర్నలిస్ట్ అంటే ఖచ్చితంగా పాజిటివ్ రాస్తారు నెగిటివ్ రాస్తారు ఇప్పుడు సాక్షి పేపర్ ఉంది నెగిటివ్ కూడా రాస్తారు పాజిటివ్ కూడా రాస్తారు ఇట్లా ఇట్లా అని సాక్షి పేపర్ మొన్న మా గురించి చాలా రాసింది అట్లా అని మనం దాడి చేయలేదే ఎందుకంటే అది ఒక పార్టీ పేపర్ పాజిటివ్ ఉంటాయి నెగిటివ్ ఉంటాయి జర్నలిస్ట్ అన్న తర్వాత రియాలిటీ రాస్తారు కొన్ని పాజిటివ్ ఉంటాయి కొన్ని ఫేవర్ ఉంటాయి కొన్ని ఫేవర్ ఉండవు అంతే తప్ప మన పగా పట్టి లేదు నాకి మా గురించి ఫేవరే రాయాలని దానిని చేయకూడదు ఆయన ఆయన జాబ్ చేసేవాడు ఆయన దాంట్లో ఈ రోజు ఈ పేపర్ లో చేశాడు రేపు మీ పేపర్ లో చేయగల అంతే పనిగా మీరు కసి పట్టి మీరు అట్లా చేయకూడదు ఇది చాలా తప్పు దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫుని మేము ఖండిస్తున్నాం కృష్ణాపై దాడి జరగడం అమాన్యుషయం చాలా బాధాకరమైన విషయం జర్నలిజం శాశ్వతం ఏ నాయకుడు వచ్చినా ఎవరు ముఖ్యమంత్రి అయినా ఏదైనా సరే జర్నలిజం బతికింటుంది జర్నలిజం దాని మీద మీరు ఎటువంటి పరిస్థితి మీకు ఇబ్బంది అయితే జర్నలిస్టుతో ఇబ్బంది అయితే కోర్టుకోండి మీ వాదనలు వినిపించండి ఇబ్బంది ఇబ్బంది పెట్టే పాత్రికే ఇబ్బంది పెట్టండి కానీ ఇతర దాడులు చేసుకుంటా భౌతిక దాడులతో ఎన్నాళ్ళు మీరు ఎవరైనా బెదిరించలేరు గతంలో కూడా బెదిరించినారు బెదిరించిన వాళ్ళు ఏమైనా అందరికీ తెలుసు ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుంది ఎటువంటి పరిస్థితులు గతంలో బెదిరించడం పోలే జర్నలిజం పుట్టాల నుంచి బెదిరింపులు ఉన్నాయి ఇటీవలే హిందూ మాజీ ఏటర్ రామ్ ఒక మాట చెప్పినాడు పద్దెనిమిది మంది జర్నలిస్టు భారతదేశంలో చనిపోయినారు పది అని చెప్పి కాబట్టి చెప్తున్నాం ఇప్పటికేం చెప్తున్నాం జర్నలిస్ట్ ఆగడు ఏ జర్నలిస్ట్ ఏ పత్రికా సంస్థ వాళ్ళ ఉద్దేశాల మేరకు వార్తలు రాస్తాడు ఖచ్చితంగా భరించాల్సిందే తప్ప తప్పు చేసినా రాసినాడు తప్పు చేయకుండా నువ్వు రాస్తాడు ఒకవేళ తప్పు చేయలేదు కోర్టుకు పోండి ఖచ్చితంగా ఇదేం పద్ధతి దాడులు చేసుకుంటా బాధాకరమైన విషయాలు చాలా బాధాకర విషయం ప్రభుత్వం వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం